భారతీయ జనతా పార్టీకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో కేవలం పది అసెంబ్లీ సీట్లలో మాత్రమే పోటీ చేస్తా ఆ పది అసెంబ్లీ సీట్లలో ఆదోని కూడా ఒకటి భారతీయ జనతా పార్టీకి స్పష్టమైనటువంటి అవగాహన ఉంది ఆదోనిలో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే కావాలి నేను గెలవాలి తర్వాత ఇంతటి తాగలేదు చాలామంది అనుకుంటారు ఏం గెలిస్తే చాలండి ఎమ్మెల్యే అయిపోతే అయిపోయినట్టే అన్నయ్య అనగా ఉంటుంది మా ఉద్దేశం కేవలం ఎమ్మెల్యే అవడం కే ప్రారంభం మాత్రమే ఆయన రాబోయే ఐదేళ్లలో ఆదోని అభివృద్ధి చేసి చూపెట్టాలి అభివృద్ధి ఎంత బాగుండాలంటే బీజేపీ మోడల్లాగా ఉండాలి మీకు అందరికీ గుర్తుంటుంది నరేంద్ర మోదీ గారు గుజరాత్లో ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న సందర్భంలో ఆయన గుజరాత్ను అభివృద్ధి చేసిన తర్వాత దేశవ్యాప్తంగా దాని గుజరాత్ మోడల్ అని చెప్పుకున్నారు రాజకీయాల్లో అది సంచలనం రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా గెలిచే సందర్భంలో గుజరాత్ మోడల్ని దేశమంతా కూడా తీసుకొస్తామనే మాట చెప్పాము ఆ రకంగా దేశంలో ప్రజలందరూ కూడా విశ్వాసం తీసుకున్నారు మాకందరికీ మాకు ఓట్లు వేశారు మమ్మల్ని ఆశీర్వదించారు అదే పద్ధతిలో ఈరోజు ఇక్కడ జరిగేటువంటి ఆరోధ్యంలో జరిగే గెలిచిన తర్వాత ఆధ్వర్యంలో జరిగే అభివృద్ధిని తీసుకొని ఆదోని మోడల్ కింద మేము రాష్ట్రం అంతా చూపించి ఆదోని అభివృద్ధి చేసి వెనుకబడిన అత్యంత వెనుకబడినటువంటి ఎవరు పట్టించుకోలేటువంటి పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏమాత్రం కూడా దీన్ని అభివృద్ధి చేయలేని ఆదోనిని ఎమ్మెల్యేగా నేను గెలిచి దాన్ని అభివృద్ధి చేసి చూపించగలిగితే దాన్ని ఆధోని మోడల్గా గా రాష్ట్రమంతా కూడా అమలు చేయాలనే భారతీయ జనతా పార్టీ మే మేము ఎప్పుడు భారతీయ జనతా పార్టీ ఒకటి చెప్తుంది డబల్ ఇంజిన్ సర్కార్ అంటాం మేము డబల్ ఇంజిన్ సర్కార్ అంటే కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రధానిగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కూటమిలో ఉండి గెలిచినటువంటి సీట్లు వీటి అన్నిటి తీసి మేము డబల్ ఇంజిన్ సర్కార్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులతో పాటుగా ఈరోజు కూటమిలో ఉన్నాము కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు కూడా ఆంధ్రప్రదేశ్లో అంతటా వస్తాయి నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండబోతాను కాబట్టి ఆదోనికి ఎక్కువ నిధులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది ఆదోని అభివృద్ధి చేసి చూపించగలిగితే దాన్ని ఆదోని మోడల్గా మేము రాష్ట్రం అంతా దేశమంతా చెప్పుకునే అవకాశం ఏర్పడుతుంది ప్రజలకు కూడా డబల్ ఇంజన్ సర్కార్ అంటే ఏమిటి అని తాగడానికి నీళ్లు ఇవ్వట్లేదు రెండు మూడు రోజులకు ఒకసారి మనం ఇంటింటికి నీళ్ళు వస్తా ఉన్నాయి ప్రజలు ఎలా ఉంటుంది ఈ ఎండల్లో రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి నీళ్ళు వస్తే ఏడు రోజులకు ఒకసారి నీళ్ళు వస్తే కొన్ని ప్రాంతాల్లో ఎలా బతుకుతారు ప్రజలు ఒకసారి ఆలోచన చేయండి ఏడు రోజులు నీళ్ళని మనం వాడుకోకుండా ఎలా ఉండగలుగుతాం పోనీ రైతులు ఏమైనా పోనీ సాగునీరు పంటలు పండించుకోవడానికి కూడా పక్కన పెద్ద పెద్ద కెనాల్స్ పోతా ఉన్నాయి మనకి దాంట్లో నుంచి నీళ్ళు కనీసం తోడుకోలేని దుస్థితిలో మనం ఉన్నాం ఇక్కడ చదువుకోవడానికి మంచి ఇంజనీరింగ్ కాలేజీలో మెడికల్ కాలేజీలో ఇంక ఎన్నో పెట్టాల్సిన అవసరం ఉంది ఇప్పటికిప్పుడు కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇక్కడ కేంద్ర ప్రభుత్వ నిధులతో ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేస్తూ ఉన్నాం పూర్తి స్థాయిలో ఇంకా అది రాలేదు హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంది ఇక్కడ టౌన్లోనే మనము మాతా శిశు సంక్షేమానికి సంబంధించిన పెద్ద హాస్పిటల్ కట్టినాం ఇది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో కట్టిన నిధులే కట్టినట్టు హాస్పిటలే ఈరోజు తాగునీరు సాగునీటితో పాటుగా అతిపెద్ద సమస్య రోడ్డు వైడ్ని అందరికీ తెలుసు చిన్న చిన్న ఇరుకు రోడ్ల వల్ల మనం ఎంతగా ఇబ్బంది పడుతున్నారు ప్రతి ఒక్కరు వీటిల్లో కేవలం వీళ్లకు వాళ్ళకనే కదా టౌన్లో ఉన్న అందరికీ సమస్యగా పోనీ కనీసం రోడ్లను ఏమన్నా గుంతలు పొడ్చడమో కొత్త రోడ్లు వేయడము రోడ్లు వెడల్పు చేయడము ప్రజలకు అవసరమైనటువంటి ఏమైనా చేశారా అది కూడా చేయలేకపోతా ఉన్నారు ఇలా ఎన్నో పథకాలని అంటే ఎన్నో సామాజిక వర్గాలకు అవసరమైనటువంటి కనీస అవసరాలు కూడా తీర్చలేనటువంటి ఎమ్మెల్యే ఈ ఆదులో ఉన్నారు మేము వచ్చిన వెంటనే ప్రజల అవసరాలు ఏమిటో తెలుసుకొని మేము మా కార్యకర్తలందరూ కూడా ప్రప సపరేట్గా ఒక మేనిఫెస్టో తయారు చేస్తా ఉన్నాం ఆధ్వని మొత్తానికి ఒక మేనిఫెస్టో వార్డు వార్డుకి ఒక మేనిఫెస్టో తయారు చేసి ఏ వార్డులో ఏం పనులు చేయాలా అన్న దాని మీద స్పష్టంగా మేము ప్రజలకు చెబుతాం ఆ వార్డుకి వెళ్ళినప్పుడు వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్తాం వార్డులో సమస్యలు కనీస అవసరాలను తీర్చి ఆధ్వని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తాం